హాయ్ అండి, ఈరోజు బేసన్ లడ్డూలు చేసుకుంటున్నాము. దానికోసమని శనగపిండి తీసుకొని పక్కన పెట్టుకున్నాము. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఇత్తడి గిన్నె అయితే మంచిగా వేయించుకోవచ్చు. ఏ గిన్నె అయినా సరే అండి, మేము ఇత్తడి గిన్నె పెట్టుకున్నాము. దాంట్లో వేయించుకోవడానికి నెయ్యి అయితే వేసాను. నెయ్యి హీట్ అయ్యేలోగా శనగపిండిని కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. శనగపిండి ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో షుగర్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత నెయ్యి వేస్తూ శనగపిండిని వేయించుకోవాలి. ముందే నెయ్యి కూడా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం తక్కువైనా ఎక్కువైనా కూడా ఇలా తీసి యాడ్ చేసుకోవచ్చు. శనగపిండి బాగా గోల్డెన్ కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు వేయిస్తూ ఉండాలి. అది స్మెల్ వచ్చిన తర్వాత గోల్డెన్ కలర్లో వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో దీన్ని అంతటిని కూడా వేసేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసింది. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఇదైతే వేసేస్తున్నారు. ఈ ప్రాసెస్ అంతా కూడా మా అమ్మమ్మ చేస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా లడ్డూలు అనేటివి కుదిరినవి. అది వేయి వేసేసిన తర్వాత అదే గిన్నెలో చక్కెరకి ఆకం వేసుకుంటున్నాము. సపరేట్ గిన్నె అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇదే గిన్నెలో కూడా చక్కెర ఆకం అనేది వేసుకోవచ్చు. ఆకం రావడం కోసము షుగర్లో కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపి స్టవ్ పైన పెట్టాలి. కలుపుతూ ఉండాలండి దీనికి కూడా. ఇది అందరికీ పర్ఫెక్ట్గా కుదరదు. ఇది ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకే పర్ఫెక్ట్గా కుదురుతుంది. మంచిగా చూస్తూ ఉండాలి. ఒకవేళ మనం ఆకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ప్లేట్లో కొన్ని వాటర్ వేసి దీన్ని దాంట్లో వేస్తే మనకు చేతికనేది తీగలాగా అతుక్కాలి. అప్పుడే మనకు చక్కెర అనేది ఆకం వచ్చినట్టు. చూడండి, ఇక్కడ అమ్మమ్మ చెక్ చేస్తుంది. అలా చెక్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా చక్కెర ఆకం అనేది తెలిసిపోతుంది. అప్పుడు వచ్చిన తర్వాత ఆ గిన్నెని కిందికి దింపేసి యాలకులు జాజికాయ మిక్సీ చేసి దాంట్లో వేసేసుకోవాలి. జాజికాయ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత వేయించుకున్న శనగపిండిని కూడా దాంట్లోనే యాడ్ చేసి ఒక రెండు నుంచి మూడు గంటల పాటు మూతబెట్టి పక్కన పెట్టేయాలి. అప్పుడు మనకు ఇలా లడ్డులాగా కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి, గట్టి పడుతుంది. ఒకవేళ గట్టి పడకుంటే ఇంకొక వన్ అవర్ అలాగే మూతబెట్టి ఉంచేయచ్చు. మావైతే పర్ఫెక్ట్గా లడ్డూలు అనేవి వచ్చాయి.